మార్నింగ్ vlog అనమాట ఇది. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. రాఖీగాడు అలా వెయిట్ చేస్తూ ఉంటాడు మా హస్బెండ్ కోసం. ఇప్పుడు వస్తే చూడండి ఎట్లా ఎగురుతాడో. మార్నింగ్ మా పాపకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇక్కడ పనులు అలానే ఉన్నాయి. క్లీన్ చేసుకొని పొయ్యి తుడుచుకుంటాను. పట్టు నీళ్ళు పట్టు. గీజర్ పని చేయట్లేదు, అలా గిన్నె పట్టుకొని పొగబెట్టుకుంటుంది మా పాప. అట్లా ఎగురుతూ ఉంటాడు మార్నింగ్ వచ్చేసరికి, తోకలా తిరుగుతూ ఉంటాడు. ఇంకా ప్రతి చోట చీమలే, ఇట్లా గంటకి ఇలా పడుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి ఎట్ట దావా పెట్టుకున్నాయి చూడండి ఇవి చీమలు. ఎక్కడ చూసినా చీమలే ఇంట్లో. హలో ఎవ్రీవన్, ఇది ఇది వచ్చేసి మార్నింగ్ లాగండి. పప్పుకేస్తున్నాను. బ్యాళ్ళు బాగా వాష్ చేసుకుని ఒక ఆనియన్ వేసుకున్నాను. చిల్లీస్ చిల్లీస్ ఒక బుడంకాయ, ఇది పీల్ చేసుకోవాలి. చిల్లీస్ వచ్చేసి పెద్ద మంట లేవు ఇవి, అందుకే కొంచెం దండిగా వేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటే పప్పు బాగా మెదుగుతుంది. గీజర్ పని చేయట్లేదు, అందుకే ఇట్లా వాటర్ పెట్టుకున్నాము. పాలు కాగినాయి. పప్పుకేసి ఇంత రైస్ పెట్టేస్తే ఇంకా పని అయిపోతుంది. ఇలా బుడంకాయ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇత్తనాలు అలా తీసేసాను, ఎందుకు ఇత్తనాలు వేస్తే నచ్చదు నాకు, అందుకే ఇత్తనాలు తీసేసి ఇలా కట్ చేసుకున్నాను. బుడంకాయ పప్పు చాలా బాగుంటుంది. ఇలా ఇందులో పసుపు వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం పసుపు, అంతే. ఇంకా ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు బాగా బాగుంటుంది. మార్నింగే బ్రూ కాఫీ తాగుతారు. మార్నింగే బ్రూ కాఫీ తాగుతాం అన్నమాట. ఇలాగ బ్రూ మంచిది కాదు, కానీ ఏం చేయం మరి, టేస్ట్ బాగుంటుంది, ఇది వదిలిపెట్టుకోలేకపోతున్నాం. దానా చిన్ను చిన్ను కాఫీ తాగుదరా. మా పాప రెడీ అయింది. యూనిఫామ్ ఇచ్చారు, అసలు ఏం నాకేం నచ్చట్లేదు, ఏం పెద్దగా నచ్చలేదు నాకైతే. మా ఆయన మార్నింగ్ ఇలా వర్క్ చేసుకుంటాడు. ఏం వర్క్ చేస్తున్నావు?
E P F work.
దా నీకు పాలు పోస్తారు. రాఖీకి కాఫీ అంటే ఇష్టం, కానీ మేము పోయాం, పాలు పోస్తాం. మార్నింగ్ అయితే నాకైతే చాలా ఈజీ అవుతుందిలేండి. నా ఇట్లా నాలుగు బర్నర్లు ఉన్నాయి కాబట్టి అన్ని వంటలు అన్నీ వేసేస్తాను. ఇది పప్పు, ఇది రైస్, ఇది కుక్కలకి రైస్, పాలు కూడా కాగిపోయినాయి. ఇట్లా నాలుగు బర్నర్లు ఉన్నాయి కాబట్టి నాకు ఈజీ అవుతుంది. ఇంకా టిఫిన్ చేయాలన్నా కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా పెట్టేసాను. ఇది కుక్కలకు అనమాట. ఈ స్టోర్ బియ్యం వేస్తారు కదా, మాకు స్టోర్లో ట్వంటీ కేజెస్ అంతా అయిపోతాయండి. వీటికే యూజ్ చేస్తాం కుక్కలకు పెట్టడానికి. ఇలా కడిగి పెడతాను అన్నమాట.
ఏం చేస్తున్నాడు రాఖీ? వాడు కాఫీ కోసం కప్పులు నాకుతాడు. ఇక్కడ వారకి ఎందుకు పెడతారు? టీపాయ్ అనే పేరుకు వీళ్ళు సార్థకం చేస్తారనమాట. టీ గ్లాసులు కాఫీ గ్లాసులు తాగేసి ఇట్లా పెడతారు.
టీ పాయ్ అంటే టీ గ్లాస్ పెట్టడానికే కదా.
అవును, పేస్ట్ ఎందుకు పెట్టినారు?
వెళ్దామా?
తాయినా రాకి పాలు తాగుతావే? తాయినావా పాలు? కదులుతున్నారా? నిహాను కూడా ఇదే దాంట్లోనే చేర్పించింటే బాగుండు కదా. పొద్దున్నే లేచి వంట పని తప్పేది నాకు.
అవును, కానీ డబ్బులు ఎక్కువైతాయి కదా అట్లే.
మార్నింగ్ ఫుడ్ ప్రిపేర్ చేయడం చాలా కష్టం పిల్లలకి. లంచ్ బాక్స్ యూనిఫామ్ అలా ఉంది, ఏం నచ్చలే. దాని మీదకి జీన్స్ పాయింట్ అంట. పిల్లలకి జీన్స్ పాయింట్ ఎంత కష్టం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు.
వారానికి ఎన్ని రోజులు అట్లా?
వారానికి ఎన్ని రోజులమా?
వెనస్డే సాటర్డే తప్ప.
Two days two days colour dress అంట. ఇంకా మిగతా రోజులల్లో ఇది ఇట్లా.
లేడీస్ అదే
ఆహా, అట్లా జీన్స్ వేసుకొని ఏం కంఫర్ట్ ఉంటుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలకి. మళ్ళీ దాని మీదకి లెగ్గిన్ అంటే అసలు బాగుండదు, చండాలంగా ఉంటుంది లెగ్గిన్. అందుకే అలా జీన్స్ వేసుకొని వెళ్తుంది. ఈ యూనిఫామ్ అయితే నచ్చలే మాకు.
కో ఎడ్యుకేషన్ కాదు కదా.
కో ఎడ్యుకేషన్ కాకపోయినా కూడా కం కంఫర్ట్ ఉండదు కదా పాయింట్. జీన్స్ ఆడ కంఫర్ట్ ఉంటుంది అబ్బా. సర్లే, లాక్ తీయలేదు చూడు, లాక్ తీయలేదు. ఇదిగో రాఖీని లోపల పెట్టేసిన. కూర్చోపో, కూర్చున్నానా?
నువ్వేం లుంగితోనే పోతావా డ్యూటీకి?
డ్యూటీ వెళ్ళను, వచ్చినాక వెళ్తా. బయట
సరే బాయ్ బాయ్ నాన్న, బాయ్. సరే రాఖీకి అయితే పాలు పోసానండి. చూడండి పాలు పోసాను. వీడికి రోజు ఒక గ్లాస్ పాలు పోస్తాను. కానీ తాగకుండా కాఫీ పోయాలంట. తాగకుండా దూరం అవుతున్నాడు. పో తాగుపో, పో తాగుపో, చూడు పాలు తాగుపో. కాఫీ పోస్తేనే తాగుతాడు, పాలు పోస్తే తాగడు. కాఫీ హెల్త్కి మంచిది కాదు కదా అని నేను పోయట్లేదు. పిల్లల్ని బంగపోయినట్టు బంగపోవాల్సి వస్తుంది వీనికి. పో పాలు తాగుపో, పాలు తాగుపండి, ఏడపోతున్నావు? ఎప్పుడో తాగుతాడు అవి చీమలు పట్టినాక. ఇందాకనే కాఫీ ఇచ్చాను ఒక హాఫ్ అన్ అవర్ క్రితం, మళ్ళీ పోసుకుంటున్నాడు. నోయాకు కాఫీ పిచ్చోడు.
కాఫీనే కదా, కాఫీనే కదా,
ఇప్పుడే కదా తాగినేది, మళ్ళీ పోసుకుంటున్నావు.
అదే తాగకూడదా?
కుక్కలకు అయిపోయింది అన్నం. ఇది ఇట్లా పెద్ద పని రా బాబు వల్ల. ఇట్లా తీసి పెడతాను. మార్నింగే ఈ పిల్లలకు వర్క్ చేసుకోవాలా, మళ్ళీ వీటికి మార్నింగే సరిపోతుంది నాకు. ఇలా తీసి పెడతా మొత్తం. ఇలా ఇది చల్లారిన తర్వాత ఇంకా తీసుకెళ్తాడు అనమాట. ఏ పోయిన వీడియోలో చెప్పాను కదా, పెరుగు కానీ ఏదైనా చికెన్ సేర్వ కానీ కలిపి పెడతాడని. అదే ఏదో ఒకటి కలిపి పెడతా ఉంటాడు అనమాట. తను ఇది చల్లారిన తర్వాత ఒక ఒక కవర్లో వేసి పంపిస్తాను అనమాట. పప్పు అయిపోయింది, ఇలా ఉడికింది బాగా. ఇందులో సరిపడా ఉప్పు వేసుకుంటాను. పప్పు గుత్తితో ఏం పడదు అనమాట. చూడండి మా మా ఆయన రోజు బయట తిప్పుతాడనమాట, మా పిల్లలు కానీ మా ఆయన కానీ. వాడి హ్యాపీనెస్ చూడండి అసలు, అలా ఎగురుతూ ఉంటాడనమాట.
ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడో వాడికి. ఇంకా బయట తిరగడం అంటే చాలా ఇష్టం. అదా చూడు వాని హ్యాపీనెస్ చూడు. వెనకాల కింది కనుకో టీ షర్ట్. వాడిని సంతోషం సంతోషం కాదు ఇంకా. చూడు ఎలా తిరుగుతూ ఉంటాడు. చాలా ఇష్టం బయట తిరగడం. అంటే ఏం వదిలిపెట్టచ్చు కదా మీరు బయట అంటారు, వదిలిపెడితే బురద అన్నీ ఊసుకొని వచ్చాడండి.
కుక్కలు ఎక్కువ ఉంటాయి బయట
కుక్కలు ఎక్కువ ఉంటాయి కదా, తగ్గడు, కరిపించుకొని వస్తాడు, కరిసన్న వస్తాడు వాటిని. ఒకసారి అట్లా రెండుసార్లు తప్పించుకొని పోయినాడు అనమాట. బురదల్లో పూసుకొని వస్తాడు, కరిపించుకొని వస్తాడు, వాటిని కరిసేసి వస్తాడు అనమాట. అందుకే వదిలిపెట్టము, ఇక్కడే తిరిగిన కాడికి ప్లేస్ ఉంటుంది కదా అని. వీడి కోసం ఒక కుక్క వస్తుంది, వీని ఫ్రెండ్ ఉందన్నమాట. అది కూడా వచ్చినప్పుడు చూపిస్తా. అది ఆ గోడ దుంకి వస్తుంది అనమాట, ఆ గోడ దుంకి వస్తుంది వీడి కోసం. లాక్కపోతాడు ఇంకా. వీడి కోసం ఆ కుక్క అయితే ఇట్లా గోడ దుంకి వస్తుంది, కానీ వీడు మాత్రం ఎగరలేడు. వీడు విడిగిన ఎగిరే ఎగిరిపోయి విడిగిన ఎగిరే పాట ఏంటన్నా మేము ఇంకా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. వీడైతే గోడ అయితే ఎక్కి దుంకలేడు. బయట ఇవి ఆ చెట్లు ఇలా ఉన్నాయి. చాలా మటుకు ఎండలకి పోయినాయి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక చెట్టు వేసాం. ఇవి సోకేస్ చెట్లు చాలా బాగున్నాయి, ఇవి గ్రీనరీ. ఇంకా ఇంకా పప్పు తర్వాత వేయాలి. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు, అన్నం పప్పే తినేస్తాము. పప్పు తర్వాత వేసేసి ఆయిల్ కాగింది. సరే, ఇవి ఇలా ఎల్లిపాయలు ఇలా దంచు దంచుకున్నాను అనమాట. ఒలిచాను ఇవి ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా మెరుపుతాను అనమాట, బాగుంటుంది. అందుకే నాకు ఇట్లనే ఇష్టము. ఇలా వేస్తాను. అప్పుడే తెంపుకున్న కరివేపాకు, మాకు చెట్టు ఉంది బాగా, వేస్తాను. ట్రైప్యాడ్ తీసుకోవాలి, అంతవరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది నాకైతేనా. కొనియమని చెప్తున్నాను కానీ పలకట్లే మా ఆయన. అంతకుముందు కొనేది ఉంది కానీ అది ఇరిగిపోయింది. ఇది జీలకర్ర ఆవాలు వేస్తున్నాను పప్పు తిరువాతకి. ఎల్లిపాయలు. ఇది స్టీల్ది, ఎంత చేసినా ఇట్లా బ్లాక్ వస్తుంది. స్టీల్ బౌల్స్ ఎంత అనుకుంటా నేను. ఈ మధ్య వాడుతున్నాను అల్యూమినియం ప్యాన్స్ అలా ఎత్తేసి స్టీల్ ప్యాన్స్.
కరివేపాకు, ఎండుమిర్చి వేసాను. ఇలా కాగిన తర్వాత ఇందులో ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డ ఈ మధ్య నాకు కట్ చేయబుద్దే కావట్లేదు, అంత బ్లాక్ బ్లాక్ వస్తున్నాయి. ఎంత మంచివి తెచ్చుకున్నా కూడా అవి మొత్తం పొట్టల్లా బ్లాక్ వస్తున్నాయి. అవి ఎందుకో నాకు టచ్ చేయబుద్దే కాదు. చిమ్నీ ఆన్ చేస్తే వాయిస్ వినిపించట్లేదని ఆన్ చేయలే, పొగలు వస్తుంది. ఇలా తర్వాత కాగిపోయింది. వేసి బుడంకాయ పప్పు చాలా బాగుంటుంది. క్యారియర్ కడుతున్నాను మా పాపకు మధ్యాహ్నానికి. ఇలా పప్పు, అన్నం పప్పు. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు ఇంకా, మేము కూడా అదే తినేస్తాం మార్నింగ్. మార్నింగ్ అన్నం పప్పు. ఇంకా ఎప్పుడన్నా ఓపిక లేనప్పుడు ఇలానే ఇంకా అన్నం పప్పే తింటాం. పెద్ద టిఫిన్లు అంటూ ఏం తినంలేండి, ఏదింటే అది తింటూ ఉంటాము. పెద్ద టిఫిన్ ఉండాలా స్పెషల్గా అనేది ఏం లేదు మాకు. క్యారీ రెడీ అయింది. వస్తున్నారు ఇంకా తిప్పేసి. బాత్రూమ్ కూర్చొని వస్తాడు బయట. ఇంకా ఇంట్లో అయితే అసలు కూర్చోడు బాత్రూము, అరుస్తాడనమాట. వాడికి బాత్రూమ్ వస్తే అరుస్తాడు. అప్పుడు మేము అర్థం చేసుకొని తీసుకెళ్ళి ఇంకా బయటికి తీసుకెళ్తాం అన్నమాట. ఇలా అన్నము, అన్నం పప్పు ఎల్లిపాయ కారం అన్నమాట. టిఫిన్ చేయలేదు ఈరోజు, కానీ బాగుంటుంది మార్నింగ్ వేడివేడి అన్నం తింటే. ఎల్లిపాయ కారం ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటా నేను, ఉత్త పప్పుతో తినలేను, అందుకు ఇట్లా చాలా బాగుంటుంది కాంబినేషన్.